అందరికీ నమస్కారం అండి. గత 3 డేస్ నుంచి, సండే నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్ నుంచి కూడా మనకి ఒక న్యూస్ అలా అలా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే ఎవరైనా తప్పు చేసినప్పుడు మేము తప్పు చేయలేము, ఆ తప్పుని కప్పించుకోవడానికి మేము మాలాంటి ఎవరు లేరు, మేము చాలా అమాయకులమి, లేకపోతే అంటే అందరూ కూడా ఎవరైనా చేస్తారు. ఒక స్పాట్లోనే ఎక్కడైనా దొరికిపోయారు, లేకపోతే ఏదైనా చేశారు, తప్పుడు వ్యవహారాల్లోని ఇదైపోతే మేము మంచోళ్ళమండి, మేము అలాంటివి చేయలేదు అని. అందులో సెలబ్రిటీస్ పెద్ద పెద్ద వాళ్ళంటే ఇలాంటివి అంటే మనం బయటికి 10 మందికి నీతులు చెప్పేవాళ్ళమి, 10 మంది దగ్గర మనం ఒక సొసైటీలో పేరున్న వాళ్ళమి, మనం తప్పుగా ఇలాంటి వీటిలో దొరికిపోయామంటే ఎవరైనా కూడా వాటిని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అందులో భాగంగానే బెంగళూరులో రేవ్ పార్టీ కేసులో మన హేమక్క నేను ఆ రోజే కూడా ఫన్నీగా పెట్టాను. కనపడిన నాలుగో సింహాలని నువ్వు వాళ్ళ ముందు కుప్పగంతులేస్తే ఎలాగక్క నువ్వు దొరికిపోతావు అనేసి మనం ఆ రోజే వీడియో పెట్టేసుకోవడం జరిగింది. ఈరోజు డ్రగ్స్ శాంపిల్స్లో హేమ గారు కూడా అందులో డ్రగ్స్ తీసుకున్నట్టు ఆ రేవ్ పార్టీలో ఆవిడ కూడా పార్టిసిపేట్ చేశారు. రేవ్ పార్టీలో నేను లేను. యాక్చువల్గా ఆవిడ రిలీజ్ చేయడం ఏంటంటే వీడియో రిలీజ్ చేయడం చాలా తప్పు. అక్కడ అసలు లేనే లేను, నేను హైదరాబాద్లో ఉన్నాను, ఫామ్ హౌస్లో ఉన్నాను, చిల్ అవుతున్నాను, ఇది అది అని చెప్పి అంటే ఇప్పుడు ఒక తప్పుని కప్పించుకోవడమే కాకుండా అంటే నేను అమాయకురాల్ని, పోలీసుల్ని, వ్యవస్థల్ని, అంటే మనం డబ్బులు పడేస్తే కొంతమంది వ్యవస్థలు కూడా కొంతమంది వెధవలు ఉంటారు, మనం ఎలా పడితే అలా వినేస్తారు, ఏది చేసేస్తారు, మనం ఏం చేసినా పర్వాలేదు అనుకునే వాళ్లకు ఆ వ్యవస్థల్లోని కొంతమంది మంచోళ్ళు ఉంటారు, వాళ్ళు ఎలాంటి వాటికి ఒప్పుకోరు. ఏదైనా చేస్తే తప్పుదారి పట్టించాలంటే ఇప్పుడు మీడియాని తప్పుదారి పట్టించడం కానీ, లేకపోతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తప్పుదారి పట్టించడం కానీ ఇది చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఇప్పుడు చాలా చాలా మంది ఇప్పుడు చూడండి మన యూట్యూబ్లో ఈరోజు మొన్న చందు పవిత్ర చనిపోయారు. వాళ్ళు చేసింది కొంతమంది తప్పు అంటారు, కొంతమంది రైట్ అంటారు, కొంత వీళ్ళు తప్పు అంటారు, వాళ్ళు తప్పు అంటారు. ఒక 10 days 15 days YouTube open చేయగానే అదే న్యూస్, అదే ఇది అవుతుంది. అలాగే సెలబ్రిటీస్ అనేవాళ్ళు వాళ్ళకి చాలామంది వాళ్ళు ఫాలో అవుతుంటారు, వాళ్ళు ఇదవుతుంటారు. వాళ్ళు తప్పు చేసినా మంచి చేసినా బయటికి వెళ్ళిన 10 మంది వాళ్ళు గుర్తిస్తారు. కాబట్టి ఇలాంటి వీటిలో వాళ్ళు ఎక్కడ కూడా మేము చేసినా కూడా మేము బయటికి రాకుండా బాగా ఉండాలి అని అనుకుంటారు. అందులో హేమ గారు, అందులో శ్రీకాంత్ గారు ఉన్నారు, జానీ మాస్టర్ గారు ఉన్నారు, అలాగే శ్యామల ఉందని అంటే ఉందని చాలా రూమర్స్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఎవరి మీద ఇది లేదు. డైరెక్ట్గా మనకి హేమ గారు ఉన్నట్లుగా అందులో నిర్ధారణ అయిపోయింది. కాబట్టి అందులో నార్కోటిక్ టెస్టులు చేసినప్పుడు మనకి ఆల్మోస్ట్గా చాలా మందికి టెస్ట్ చేశారంటండి. ఆ టెస్ట్ చేసి 98 మంది శాంపిల్ తీసుకుంటే ఆ 98 మంది, అదే 100 మంది 101 మంది అక్కడ పార్టిసిపేట్ చేశారు. 101 మందిలో 98 మందికి ఉందంట. ఆల్మోస్ట్ 30 మంది మాత్రమే లేడీస్ పార్టిసిపేట్ చేశారట, మిగిలిన వాళ్ళందరూ జెంట్స్.
30 మంది లేడీస్‌లో కూడా ఆల్మోస్ట్ 27 మందికి నార్కోటిక్ టెస్ట్‌లో బ్లడ్ శాంపిల్స్‌లో అందరికీ కూడా పాజిటివ్ రావడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి చిరంజీవి అంటే హేమ గారి ఫ్రెండ్ అయినటువంటి ఆనంద్, వాసు, చిరంజీవి, వాసు బర్త్‌డే సందర్భంగా ఇది ఏర్పాటు చేయడం జరిగిందంట. అసలు హేమ గారు పేరు కూడా మార్చుకుందంట హేమ. ఏంటంటే కృష్ణవేణి అని పెట్టింది. అంటే మనం చాలా చాలా చూస్తున్నామండి పెద్ద పెద్ద యాక్టర్స్ ఇలాగా అంటే చాలా చాలా సుశాంత్ సింగ్ రాజ్‌పుత్ గాని, రకుల్ ప్రీత్ సింగ్ కానీ చాలామంది మనకి దొరికిపోయారు. నవనీత్ కౌర్ కానీ, రకుల్ ప్రీత్ సింగ్ కానీ, పూరి జగన్నాథ్ గారని, చార్మి కానీ, రవితేజ గారు కానీ చాలా చాలా మంది ఈ డ్రగ్స్ ఆల్మోస్ట్ ఒక 5-6 ఇయర్స్ నుంచి చూస్తూ ఉంటే టాలీవుడ్ పరిశ్రమ ఇంతకు ముందులో రేవ్ పార్టీలు అనేవి మనకి ఎక్కడో గోవాలోనో, లేకపోతే ముంబైలోనో, లేకపోతే హాలీవుడ్‌లోని, బాలీవుడ్‌లోని ఎక్కడెక్కడో ఉండేవి. కానీ గోవాలోని ఇలాంటివి ఇప్పుడు బెంగళూరు, హైదరాబాదు, మన విశాఖపట్నం కూడా వచ్చేస్తాయి. అంటే విశాఖపట్నం కూడా జరుగుతూ ఉంటుంటాయి. కానీ మనలాంటి వాళ్ళకి తెలియవు. ఎందుకంటే మన డ్రగ్స్ మనకు తెలుసు కదా విశాఖపట్నంలో ఎంతెంత టన్నులు, ఎందుకంటే మనకు పోర్ట్ ఉంది కాబట్టి మనకే దిగుతాయి. ఫస్ట్‌గా ఏదైనా దిగినా కూడా మన దగ్గర నుంచి అందరికి వెళ్తాయని. ఎందుకంటే ఏదైనా రావడం ఇలాంటివి ఈజీగా మనకి పోర్టుకే వస్తాయి కాబట్టి విశాఖపట్నంలో కూడా ఉన్నాయేమో తెలియదు మనకి. అంటే కల్చర్ ఎలా స్టార్ట్ అవుతుందంటే పిల్లలు కానీ పాడైపోవడానికి కానీ ఇప్పుడు చిన్న చిన్న <coughs> స్టేట్ చూడండి. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఈ గవర్నమెంటా, ఆ గవర్నమెంటా, ఏ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ కోసం కాదు, పిల్లలు ఎలా పాడైపోతున్నారు అంటే సెలబ్రిటీస్ వాళ్ళు ఫ్యూచర్. ఇప్పుడు అంటే మహానటి సావిత్రి గారు అంటే మహానటి తీసుకోండి. ఆ తల్లి ఎంత కెరియర్, ఎంతెంత మంచి మంచి సినిమాలు వేశారు, ఎంతెంత గొప్పగా ఆవిడ ఆ చిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి మహానటి ఒక వ్యసనానికి ఒక కెరియర్ పాడైపోయింది, ఆవిడ హెల్త్ పాడైపోయింది, పిల్లలు పాడైపోయారు, ఫ్యూచర్ పాడైపోయింది. ఆ మహానటి ఆవిడ బయోపిక్లో చూస్తుంటే మనకి ఎంత అంటే ఒక వ్యసనం అనేది ఇప్పుడు ఈరోజు రేవ్ పార్టీల్లో చూడండి చాలా చాలా మంది సెలబ్రిటీస్ మనకి అంటే చూసుకుంటే తను సుశాంత్ సింగ్ రాజ్పుత్ ధోని సినిమా సార్, ఒక ఇన్స్పైరింగ్ పర్సన్. ధోని అంటే అసలు ప్రపంచ చరిత్ర, ప్రపంచ క్రికెట్ చరిత్రలోనే ఒక ఇన్స్పైరింగ్ పర్సన్. అలాంటి ఇన్స్పైరింగ్ పర్సన్ బయోపిక్లో యాక్ట్ చేసిన సుశాంత్ సింగ్ రాజ్పుత్ డ్రగ్స్లో ఇదైపోవడం, ఆ డ్రగ్స్ మాఫియాలోని ఆయన చనిపోవడం, ఆత్మహత్య అంటే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా ఇప్పుడు మనం చందు తీసుకున్నాము. చందు కూడా ఎక్కువగా డ్రింక్ చేస్తాడు, ఎక్కువగా ఇది మరి మాదక ద్రవ్యాలు తీసుకుంటారో లేదో తెలియదు కానీ ఎక్కువగా భార్య చెప్తుంది, తల్లిదండ్రులు చెప్తున్నారు, ఎక్కువగా డ్రింక్, ఆ డ్రింక్ డిప్రెషన్ తట్టుకోలేరు వాళ్ళు, ఏదైనా ఒత్తిడిని తట్టుకోలేరు, దేన్ని కష్టాన్ని సుఖాన్ని వాళ్ళు ఓవర్ యాంగ్జైటీ అవుతారు. వీటి అంటే ఆరోగ్యం చెడిపోవడం, కెరియర్ చెడిపోవడం, ఇవన్నీ చెడిపోవడమే కాకుండా అంటే తమ నమ్ముకున్న భవిష్యత్తు. ఇప్పుడు మహానటి సావిత్రి గారు అంటే ఆవిడ ఎంతెంత అలనాటి మహానటి, ఎంతో మంది హృదయాల్లోనే ఆవిడ ఒక చిరస్థాయిగా నిలిపోయిన మహానటి. అలాంటి తల్లి చాలా కెరియర్లోనే ఆవిడ ఒక వ్యసనానికి అలవాటైపోవడం వల్ల ఆవిడ కెరియర్ ఫ్యూచర్ పాడైపోవడమే కాకుండా ఎంత ఘోరాతి ఘోరంగా ఆవిడ ఇదైపోయింది. ఈ రోజుల్లో అంటే మనం చూసుకోవచ్చు, టాలీవుడ్, బాలీవుడ్ కొత్త కొత్త నటీనటులు కానీ, కొత్త కొత్త పిల్లలు కానీ, వాళ్ళ ఇంట్లోనే నటులు అవ్వాలని కానీ, తమ కెరియర్ కోసం కానీ ఆ ఇంట్లోంచి పారిపోయమని కొంతమంది వెళ్తుంటారు. అంటే ఇలాంటి ఇండస్ట్రీలో ఒక పెద్ద మనుషుల హోదాలు ఇప్పుడు హేమ గారు లాంటి అంటే పట్టు చీర కట్టుకున్న మహాపతివ్రతలు అంటారు చూడండి. అంటే మనం పక్క వాళ్ళ మీద కొంతమంది బురద చల్లుతారు, ఇది అది గొడవలు. ఇప్పుడు కళ్యాణ్ గారు చూసుకుంటే కళ్యాణ్ గారు హేమ గారు గొడవ, వాళ్ళ ఇండస్ట్రీలో వాళ్ళ మధ్య ఏం గొడవలు ఉన్నాయో తెలీదు. కానీ పట్టు చీర కట్టుకున్న మహాపతివ్రతలు అందరూ మేమందరూ ఇలాగా వాళ్ళు తప్పు చేస్తున్నారు ఇది అదని చెప్తుంటుంటే నాకు అంటే కొన్ని కొన్ని అనిపిస్తుంటాయి. ఎందుకంటే హేమ గారు లాంటి ఆవిడ ఎంతో ఎంతో గొప్పగా, ఎంతో దినిగా, సిల్లిగా, అమాయకురాల్లాగా ఏమీ తెలియలేనట్టుగా, అంటే ఒక డ్రగ్స్ మాఫియా, ఒక రేవ్ పార్టీ అంటే అక్కడ విచ్చలవిడి శృంగారం ఉంటుందంట, బట్టలు ఇప్పేస్తారంట, అసలు ఎవరి నచ్చినట్టు వాళ్ళు వెళ్ళొచ్చట, అర్ధనగ్న శరీరాలతో ఉంటారట, విచ్చలవిడిగా తాగుతారట, విచ్చలవిడిగా డ్రగ్స్ అక్కడ దొరికాయి, డ్రగ్స్ దొరికాయి, కొకైన్ దొరికింది, అలాగే చాలా చాలా మత్తు మందులు అక్కడ దొరికాయి, MDMA, అలాగే కొకైన్ ఇవన్నీ దొరికాయి. ఇవన్నీ దొరికి వాళ్ళందరూ కూడా అక్కడ దొరికినప్పుడు వాళ్ళందరూ కూడా నేను లేదు, నేను అసలు నాకేం తెలీదు, నేను అమాయకురాలు, ఇక్కడ లేను, ముందు రోజు ఏమోని ఆవిడేమోని అక్కడ లేను, ఫామ్ హౌస్లో లేను అని, అక్కడ లేను ఫామ్ హౌస్లో హైదరాబాద్లో ఉన్నాను, మరుసటి రోజు ఏమోని నేను వంట చేసుకుని, అంటే పోలీసుల వ్యవస్థల్లో కూడా చాలామంది ఉంటారు, మనం ఏదైనా ఇచ్చేసి కామ్గా మాఫీ అంటే పేరు కూడా ఆవిడ పేరు కృష్ణవేణి, కృష్ణవేణిగా నమోదు చేసుకున్నారంట అందులో. అలాగే నోటీసులు ఇస్తారు. అంటే 86 మందికి పాజిటివ్ వచ్చిందంట. ఏముంది, కౌన్సిలింగ్ ఇస్తారు, అవేదో ఇప్పుడు నోటీసులు ఇస్తారు, నోటీసులు ఇచ్చిన తర్వాత పాజిటివ్ వచ్చిన వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారు, తర్వాత పిలుస్తారు, కౌన్సిలింగ్ కూర్చోబెడతారు. సిగ్గు లజ్జ మానం అభిమానం వదిలేసిన వాళ్ళు ఎలాగైనా తిరిగేస్తారు. అంటే చెప్తున్నాను, ఒక ఇండస్ట్రీలో ఒక దినిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు కళ్యాణి గారు కోపపడ్డారు, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ ఉంది కాబట్టి కళ్యాణి గారు అలా కోపపడుతున్నారు అంటే అలా కాదండి. ఇండస్ట్రీలో పెద్ద పెద్ద తరహాగా ఉన్న వాళ్ళు పక్క వాళ్ళ మీద బురద చల్లాలని చూడటమే కాకుండా, అంటే ఆవిడ చేసిన తప్పుని పక్కదో పట్టించడానికి వ్యవస్థల్ని, ఒక మీడియాని తప్పుదో పట్టించడానికి, పోలీస్ డిపార్ట్మెంట్ తప్పు, అలాగే తన సాటి నటీనటులు కూడా తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించే పద్ధతి కరెక్ట్ కాదు కదా. ఈ రోజులో ఇండస్ట్రీకి చాలా మంది కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. అంటే మనకి ఎలాగ మాఫియాగా తయారైపోయిందో, ఇంతకుముందు బాలీవుడ్ అంటే ఒక మాఫియా. బాలీవుడ్లోని మనకి చూసుకుంటే బాలీవుడ్లోని డ్రగ్స్ ఇవి అవి విచ్చలవిడి శృంగారం, బొంబాయి, కలకత్తా ఇదంతా కలిసి గోవా ఇవన్నీ కూడా ఒక కల్చర్గా ఉండేది. ఇప్పుడు మన దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశంలో ఇవంతా కూడా విచ్చలవిడితనంగా ఉండేది. కానీ ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా మన హైదరాబాద్లో కానీ, అలాగే మనకి బెంగళూరులో కానీ, ఇప్పుడు మనకి విశాఖపట్నంలో కూడా ఇంకా దొరుకుతాయేమో నాకు. అంటే విశాఖపట్నంలో మొన్నే దొరికింది. ఎవరు పెద్ద పెద్ద కంటైనర్లు దొరికిందంటే మన ప్రాంతాల నుంచి అందరికి, మన విశాఖపట్నంలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి, ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్, VIP రోడ్లో చాలామంది మన చాలా చాలా బలిసిన కొడుకులు అందరూ, కొడుకులు, కూతుర్లు, భార్యలు, డాక్టర్లు వీళ్ళందరూ కూడా. అంటే అక్కడ మనకి చాలామంది అనుకుంటాం ఇక్కడ సినీ యాక్టర్లే కాదు, అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ వస్తారు. కానీ సినీ ప్రముఖులైనసరికి దాన్ని ఒక దీనిగా న్యూస్గా, సెన్సేషనల్ న్యూస్గా తీసుకుని అదంతా కూడా వ్యాపింపజేయడానికి. ఎందుకంటే ఈరోజు ఒక వే పార్టీ చేయాలంటే ఒక రోజుకి 50 లక్షలు ఖర్చు అవుతుందంట. అలాగే 3 రోజుల పాటు సన్ రైజ్ టు సన్సెట్ అంటే మార్నింగ్ తెల్లవారి నుంచి మనం తాక్కుని తందనాలు ఆడొచ్చు, సన్సెట్ అయ్యే వరకు మనం విచ్చలవిడితనంగా ఎలా పడితే అలాగే. అంటే ఈ రేవ్ పార్టీలో ఉన్న కల్చర్ అలా ఉంటుందంట. గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్లో సన్ రైజ్ టు సన్సెట్, వాసు ఇచ్చిన బర్త్డే పార్టీలో ఈ రేవ్ పార్టీ జరిగిందంట. ఇంకేముంది, 27 మంది ఉంచారు. పోలీసుల దగ్గర చాలా పెర్ఫార్మెన్స్ చేసింది నవనీత్ కౌర్, పూరి జగన్నాథ్, ఇవన్నీ వీళ్ళందరూ కూడా ఇంతకుముందు చాలా చాలా డ్రగ్స్ కేసులో, అలాగే రకుల్ ప్రీత్ సింగ్, చార్మి, రవితేజ వీళ్ళందరూ కూడా చాలా చాలా పెద్ద వాళ్ళందరూ కూడా ఇందులో ఇంతకుముందు కూడా చాలా దీంట్లో ఈరోజు బెంగళూరు రేవ్ పార్టీలోనే కాకుండా ఇందులో కొంతమంది సెలబ్రిటీస్ దొరికారు. వాళ్ళతో కాకుండా ఇంకా ఇంతకు ముందు కూడా చాలా చాలా మంది రేవ్ పార్టీలు కాకుండా మాదక ద్రవ్యాలు తీసుకుంటున్న వాళ్ళ వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. అంటే రేవ్ పార్టీలు ఇప్పుడు బెంగళూరులో కదా హైదరాబాద్ అంటే ఎక్కడైనా పోలీసులు ఇది తప్పు, విచ్చలవిడితనంగా శృంగారం చేయడం, అలాగే విచ్చలవిడితనంగా మన భారతదేశంలో పోలీసులు ఇవన్నీ ఒప్పుకోరు, ఏదో పెద్ద కేసుగా తీసుకుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎక్కువ పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకుంటారు, డ్యాన్సులు వేస్తారు, అలాగే మత్తు పదార్థాలు వాడతారు, ఇంకా డ్యాన్స్ చేస్తారు. అంటే చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు అక్కడ ఎలాగంటే ఏదైనా పర్లేదు, అదంతా సీక్రెట్గా జరుగుతుందంట. ఒక్కొక్కరికి 2 లక్షలు అంటే ఇప్పుడు మన బెంగళూరు రేవ్ పార్టీలో ఒక్కొక్కరు ఎంతెంతో ఖర్చు పెట్టారన్నారు. కానీ ఒక్కొక్కరు అంటే మొత్తం ఓవరాల్గా వన్ డేకి 50 lakhs వరకు ఖర్చు అయింది అంటున్నారు. కానీ ఓవరాల్గా బెంగళూరు ఒక్కొక్క ఏదైనా రేవ్ పార్టీ చూసుకుంటే మినిమంగా ఒక 2 lakhs నుంచి వాళ్ళు తీసుకుంటారంట. ఒక రోజంతా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, వెచ్చలవిడితనంగా ఉండొచ్చు, బట్టలు ఇప్పుకొని గుడ్డలు ఇప్పుకొని ఎలా పడితే అలా తిరగచ్చు. ఇవన్నీ కూడా చాలా చాలా ఘోరంగా సెక్స్ రాకెట్ ఇదంతా కూడా మరి మత్తు పదార్థాలు వాడడం, అక్కడ మందు కొట్టడం, సెక్స్ రాకెట్ నడపడం, ఇదంతా కూడా మనకి ఒక అవాంఛ సంఘటనలు ఇవన్నీ కూడా మనకి వ్యతిరేకం చేయకూడదు. ఇవన్నీ కూడా చేయకూడని పనులన్నీ కూడా రేవ్ పార్టీలో చేస్తుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా 1950లో లండన్లో ఫస్ట్ సారిగా స్టార్ట్ అయిందంట. సీక్రెట్గా విచ్చలవిడితనంగా న్యూడ్గా కూడా డ్యాన్స్ చేస్తారు. ఇదంతా ఖర్చుతో కూడుకుంది. ఎందుకంటే బలిసిన వాళ్ళు మాత్రం ఇలాంటి చేయగలరు. సాధారణమైన వాళ్ళు ఎవరంటే మామూలు కళ్ళు తాగుతారు, లేకపోతే మనకి ఇప్పుడు మన రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ దొరికే గంజాయిలు సేవిస్తారు. కానీ డబ్బుని బలిసిపోయిన వాళ్ళే ఇలాగే చేస్తారు. వాళ్ళు దొరికిపోయినా కూడా సిగ్గు లజ్జలు మాన అభిమానాలు వదిలేసి తిరిగేస్తారు. ఎందుకంటే ఈరోజు చూడండి, ఆ వ్యవస్థలు తప్పుదారి పట్టించడానికి కానీ, లేకపోతే ఇంకేదో చెప్పడానికి కానీ, మనం పట్టు చీర కట్టుకుని మహాపతివ్రతలు అనేది సినిమా వచ్చింది. అందులో చేస్తున్న పనులన్నీ అంటే గులివిందు గింజ దానికి కిందన చూసుకోదన్నట్టు పక్క వాళ్ళ మీద చెప్పడానికి, లేకపోతే మనం ఏదో పెద్ద ఇండస్ట్రీలో చాలా గొప్ప మనుషులమి, మహా మనుషులమి, లేకపోతే మనలాంటి వాళ్ళు ఎవరు లేరని ఇండస్ట్రీ పెద్దలుగా ఉంటూ, అంటే ఇండస్ట్రీలో అంతా చెడ్డవాళ్ళు కాదండి. ఇండస్ట్రీలో కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఇండస్ట్రీ తెలుగు సినీ పరిశ్రమ అంటాం కదా, ఒక తప్పు జరిగితే పరిశ్రమ అందరినీ దెబ్బ తిడతాం. కాబట్టి ఇలాగా చాలామంది కొత్తగా వచ్చిన నటులను కూడా పక్కదారి పట్టించి చాలామంది పిల్లల్ని సెక్స్ రాకెట్లు కూడా పిల్లలందరినీ కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా, ఇప్పుడు మత్తు మందులు ఇవన్నీ కూడా మనకి జరుగుతున్నాయి కదండి. విశాఖపట్నం నుంచి ఎంతమంది ఉమెన్ ట్రాఫికింగ్ వాళ్ళు తీసుకెళ్ళి సినిమా పరిశ్రమలో జూనియర్ ఆర్టిస్టులుగా ఇప్పిస్తామని చెప్పి ఇలా చెప్పి అలా చెప్పి వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి అక్కడ శృంగార కార్యక్రమాల్లో పార్ట్స్ చేయించడం, లేకపోతే వాళ్ళకి రెడ్ లైట్ ఏరియాలకి అమ్మేయడం, ముంబై లాంటి లేకపోతే వేరే అక్రమ రవాణా చేయడం, ఇవన్నీ కూడా మనకు జరుగుతున్న విషయాలు. కాబట్టి నార్కోటిక్ టెస్టులు చేసి ఒక సంవత్సరం వరకు వాళ్ళకి, అంటే ఒక సంవత్సరం జైలు శిక్ష 20,000 రూపాయలు పడితే పడవచ్చు. జైలు శిక్ష వద్దనుకుంటే 20,000 కట్టేసి చక్కగా హ్యాపీగా దులిపేసుకుని వచ్చుకుని మళ్ళీ మరుసటి రోజు నుంచి మళ్ళీ నార్మల్గా. ఎందుకంటే డ్రగ్స్కి ఒకసారి బానిస అయిన వాళ్ళు మానేయమంటే మానేస్తారేటండి, మందుకు ఇదైన వాళ్ళు. కాబట్టి మనం ఎంత చెప్పినా ఒక రోజు 2 రోజులు వీటిని ఇంపార్టెంట్గా మనం కేసులు కొట్టేసిన వాళ్ళు కూడా వాళ్ళకి కొన్ని కొన్ని కేసులు మనం వాళ్ళు ఎలాంటి డ్రగ్స్ సేవించలేదని కూడా ఒక 2-3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళ కేసులు కూడా కొట్టేసే ఇది ఉన్నాయి. కాబట్టి అలాగే అదే వైజాగ్ క్రిష్ మనకు విశాఖపట్నంలో కూడా రాడిసన్ బ్లూలో కూడా డ్రగ్స్ దొరికాయి. ఇప్పుడు చెప్తున్నాను ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అంటే మత్తు మందులు అనేవి సేవించడమే కాకుండా యువతని పక్కదారి పట్టించడమే కాకుండా సినీ ప్రముఖులు, ఇండస్ట్రీలో ఒక పేరున్న వాళ్ళు ఆ వ్యవస్థల్ని ఒక అంటే చేసిన తప్పుని కప్పించుకోవడానికి మనం ఇంకొక తప్పు తప్పు చేస్తూ ఈరోజు హేమ చేసిన పని కూడా అలాంటిదేనండి. ఆవిడ బెంగళూరులో నార్కోటిక్ టెస్ట్లో ఆవిడకి పాజిటివ్ వచ్చినట్టుగా దొరికిపోయారు. అంటే హేమ గారు మత్తు మందులు సేవించినట్లు, అలాగే అక్కడ ఉన్నట్లు ఆవిడ నిరూపణ అయిపోయింది. కాబట్టి ఆవిడకి ఏ శిక్ష అని నోటీసులు పంపిస్తారు, తర్వాత శిక్ష ఏదో వేస్తారు. కాబట్టి దయచేసి ఏదైనా తప్పు చేసినప్పుడు తప్పుని కప్పించుకోవడానికి వ్యవస్థలన్నీ పక్కదారి పట్టించాలనుకునేది కరెక్ట్ అయిన పని కాదు కదండి. కాబట్టి ఈ రోజుల్లో పిల్లలు ఎక్కడికైనా చాలామంది పెద్దవాళ్ళు చూడండి, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలకి లేకపోతే సోషల్ మీడియా మీద ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ట్విట్టర్లు అనుకుని, లేకపోతే వాళ్ళు సినిమాల మీద వ్యామోహం, ఎంతమంది పిల్లల్ని తీసుకెళ్ళిపోయి పక్కదారి పట్టించి వాళ్ళు తీసుకెళ్ళిపోయి వాళ్ళు వేరే ప్రాంతాలకు అమ్మేస్తున్నారు. అలాగే ఇలాంటి రేవు పార్టీలు అంటూ అంటే అక్కడ ఏం జరుగుతున్నాయో తెలియదు. కొంతమంది మర్డర్ కూడా చేసేసుకుంటారు. కొంతమంది అంటే పాముకు సంబంధించిన, నాగుపాముకు సంబంధించిన అదేదో విషంతో తయారు చేసిన ఒక డ్రగ్ ఉంటుందట. అది సేవించడం వల్ల ఒక్కొక్కసారి డోస్ ఎక్కువైపోతే చచ్చిపోతారట. అంటే అలాంటివి, దాని పేరు ఏదో నేను మర్చిపోయాను, అలాంటివి కూడా చేస్తారట. కాబట్టి బట్టి ఈ రోజుల్లో ఆ పిల్లలు ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఎక్కడికెళ్తున్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, శుభ్రంగా చదువుతున్నారు లేదా, కాలేజ్‌కెళ్తున్నారు లేదా, పేరెంట్స్ జాగ్రత్తగా. ఈరోజు జూనియర్ ఆర్టిస్టులు అంటూ ఎంతమంది ఇలాగా వెళ్ళి ఎంతోమంది ఇలాంటి దీనికి బలైపోతున్నారు. వ్యభిచార కూపంలోకి వెళ్ళిపోతున్నారు. అలాగే మత్తు మందులకు బానిస అయిపోతున్నారు. వాళ్ళ తర్వాత ఆ దాంట్లోంచి బయటికి రాలేక, అందులో ఉండలేక జీవితం కూడా అస్తవ్యస్తం అయిపోయింది. కాబట్టి ఈ రోజుల్లో పిల్లలు చేస్తున్న ప్రతి పనికి కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వ్యవస్థలను తప్పుదారి పట్టించడమే కాక తను తప్పు చేసి వ్యవస్థల్ని, పరిశ్రమని, అలాగే మీడియాని, అసలు చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్‌ని, సర్కిల్స్‌ని అందరినీ కూడా తప్పుదారి పట్టించి హేమ తన ఒక కేసు నుంచి తప్పించుకోవాలనుకుంటే అది మామూలు కేసులు కాదు కదండీ. మనం ఏదైనా రోడ్డు మీద ఏదైనా అది కాదు అంటే రోడ్డు మీద మనం ఓవర్ స్పీడ్‌తో వెళ్తే ఏదో పోలీసోళ్ళకి రూ. 100 ఇచ్చేస్తే ఏదో తప్పించుకోవచ్చు అనుకోండి. కానీ ఇలాంటి కేసుల్లో తప్పించుకోవడం అనేది ఉండదు. కాబట్టి దయచేసి అంటే వ్యవస్థలో ఒకరిద్దరు ఎంతమంది అంటే పోలీసులు డబ్బులు ఇచ్చేస్తే లేకపోతే ఏదైనా ఇచ్చేస్తే మనం ఇందులో నుంచి వెళ్ళిపోవచ్చు. కాబట్టి మనం ఈరోజు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు మన వెనకాతల చాలా పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, వీళ్ళున్నారు, వాళ్ళు ఉన్నారు, మనకి అధికార మదం ఉంది, లేకపోతే మన దగ్గర డబ్బులు ఉంది, డబ్బులు పడేస్తే ఏదైనా జరిగిపోతాయి అని అనుకునే చాలామంది ఇలాంటి వాటికి గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి హేమ గారు ఒక సినీ పరిశ్రమలో ఒక ప్రముఖమైన వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు ఇప్పుడు అంటే ఎక్కువగా వాటిని ఇది చేయడం వల్ల కూడా చూడండి, ఇప్పుడు చందు పవిత్ర గురించి మనం కంటిన్యూగా చేయడం వల్ల ఆ చందు డిప్రెషన్కి వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు. అలాగే సూసైడ్ చేసుకుంటానని కూడా బెదిరించారంట హేమ గారు. నాకు కృష్ణవేణి నా పేరు, కృష్ణ తప్పు పేరు తప్పు బెదిరించి ఇవన్నీ చేసంటే వాళ్ళు మత్తు మందులు దీంట్లో వాళ్ళు ఏవైనా చేస్తారు. కాబట్టి దయచేసి ఎక్కువగా ట్రోలింగ్స్ చేయడం, ఎక్కువగా ఇది చేయడం వల్ల రేపు ఏదైనా అవాంఛనీయ సంఘటనలు కానీ, ఓ పరిశ్రమలో ఇద్దరిద్దరికి ఏదైనా జరగకుండా ఏదైనా జరిగి గొడవలు కానీ ఎక్కువ అవడం వల్ల, ట్రోలింగ్స్ ఎక్కువ అవడం వల్ల, లేకపోతే ఆవిడ గురించి యూట్యూబ్లో రేపటి నుంచి అదే కంటిన్యూగా హేమ ఫోటో పెడతారు, కంటిన్యూగా ఇదే అవుతుంది. కానీ దానివల్ల ఏమైనా తప్పు నిర్ణయాలు తీసుకుంటే దయచేసి ఏమైనా తప్పు నిర్ణయాలు చేసుకుంటే గబుకునంటే మాదక ద్రవ్యాలు సేవించిన వాళ్ళు విచక్షణ కోల్పోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళు ఏమైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే తర్వాత అందరి పరిశ్రమలో చాలా మంది బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అంటే మా శత్రుత్వం ఉన్నా, లేకపోతే ఏదో మిత్రుత్వం ఉన్నా, లేకపోతే దెబ్బలాట్లు ఉన్నా, లేకపోతే ఏదైనా ఉన్నా కూడా ఎక్కువగా వాటిని ఇది చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హేమ చేసిన తప్పు చేసిన వాళ్ళు డెఫినెట్గా అంటే ఒకళ్ళిద్దరు కళ్ళు మూయొచ్చు కానీ పైన ఉన్న భగవంతుడి కళ్ళు ఎప్పుడు మూయలేవు, ఏదో ఒక రూపంలో అది బయటపడిపోతుంది. కాబట్టి దయచేసి మీ పిల్లలు ఎవరైనా ఏదో ఎలాంటి బయటకు వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరెవరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి సినీ పరిశ్రమలో పెద్దరికం ముసుగులో ఉన్న ఇలాంటి వాళ్ళు చేస్తున్న తప్పుల వల్ల సినీ పరిశ్రమకే ఒక అంటే అనకూడదు, టాలీవుడ్ అంటేనే మత్తు మందులు చేస్తున్నారు, టాలీవుడ్లో ఇలాంటిది అని ఒక పేరు వచ్చేస్తుంది. కాబట్టి ఒకరిద్దరు చేసిన తప్పుకి పరిశ్రమ మొత్తంని మనం తిట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి పరిశ్రమలో పెద్దరికంగా ఉన్న వాళ్ళు చాలామంది ఇలాగ పక్కదారి తప్పించడానికి కానీ, తప్పు చేసి వ్యవస్థల్ని పక్కదారి తప్పించాలని ఎప్పుడు ప్రయత్నించదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఛానల్ నచ్చితే, నా మాటలు నచ్చితే, నా ఇది నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ గ్రూప్స్ ఫార్వర్డ్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. Me Harsha.